హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీమద్ రామాయణ మహాపురాణ గ్రంథానికి మనం రామాయణం ఈరోజు ఒక శ్లోకం తెలుసుకుందాం. రామచంద్రుని యొక్క వంశము, రఘువంశం గురించి, వాళ్ళ తాతల గురించి, వాళ్ళ ముత్తాతల గురించి అంతగతం మనం తెలుసుకుందాం. ఈరోజు ఒక శ్లోకం తెలుసుకుందాం. ఫస్ట్ ఈ భాగవతంలో ఉన్న రామాయణం తెలుసుకుందాం. తర్వాత మళ్ళీ రామాయణ వాల్మీకి రామాయణం ద్వారా మళ్ళీ మనం రామాయణం ప్రతిరోజు తెలుసుకుందాం. హరే కృష్ణ. తస్యాపి భగవానేష సాక్షాత్ బ్రహ్మమయో హరిః అంశాంశేనా చతుర్దాగాత్ పుత్రత్వం పార్దితాసురైః రామలక్ష్మణ భరత శత్రుఘ్న ఇతి సంజ్ఞయ. దేవతలచే ప్రార్థితుడై పరతత్వముకు దేవదేవుడు చతుర్వ్యూహంతో ప్రత్యక్షంగా శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడను నామాలతో అవతరించెను. ఈ విధముగా నాలుగు అవతార అవతార రూపములు దశరథునికి పుత్రులైరి. దేవతలతో దేవతలందరూ ప్రార్థించగా నిర్హేతుకమైన కరుణతో భగవంతుడు పుత్రకామేష్టి యాగం చేయగా దశరథ మహారాజు ఆయనకి భగవంతుడు నాలుగు చతురు వ్యూహంతో ఆయన అవతరిస్తాడు. రామచంద్రుడిగా, లక్ష్మణుడిగా, అట్లాగే భరత శత్రుఘ్నులుగా అవతరిస్తారని ఈ శ్లోకంలో, అంటే భగవంతుడు ఒక దివ్యమైన కార్యక్రమం చేయటానికి ఆయనకి అందరూ కూడా దేవతలందరూ అట్లాగే భక్తులందరూ కోరికపై అవతర అవతరిస్తారు. ఆ విధంగా దశరథ మహారాజుకి భగవంతుడు రామచంద్రుడు అవతరించారని ఈ శ్లోకంలో మనకి చెప్పబడుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ. దివ్యమైన ప్రభు భగవంతుడు ఎప్పుడు అవతరించినా ఆయన ఒక దివ్యమైన కార్యక్రమం చేయటానికి, జీవుల మీద నిర్హేతుకమైన ప్రేమను చూపించడానికి అవతరిస్తారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జాయ్ శ్రీమద్ రామాయణ మహాపురాణ గ్రంథానికి జయ. హరే కృష్ణ.